హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు సోంపు మిక్స్చర్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అందరికీ తెలిసిందే అనుకుంటాను, కానీ నేను ఎలా చేస్తానో అది చూపిస్తున్నాను. ముందుగా అవిసె గింజలు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి ఇవన్నీ. అవిసె గింజలు చిటపటలాడే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సోంపు వేయించుకోవాలి. సోంపు కొంచెం బ్రౌన్ కలర్కి చేంజ్ అవుతుంది, అప్పుడు తీసేసేయాలి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత ధనియాల పప్పు వేయించుకోవాలి. క్రిస్పీ అయిపోయింది ఇది. ధనియాల పప్పు కూడా పక్కన పెట్టేసుకోండి. ఇవి మొత్తం పచ్చివి కాబట్టి ఒక్కొక్కటి వేయించుతున్నాను. ఇప్పుడు వాము వేసి వేయించుతున్నాను. అది వేగిపోయింది. ముందుగా వేయించి పెట్టుకున్న సోంపు, ధనియాల పప్పు అండ్ అవిసె గింజలు వేసాను. అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసి అన్నీ మిక్స్ చేసి four to five minutes roast చేసుకోవాలి. అవి రోస్ట్ అయ్యేటప్పుడు ఒక బౌల్లో సాల్ట్, బ్లాక్ సాల్ట్ అండ్ పసుపు వేసి కొంచెం వాటర్ వేసి కలిపి సోంపు మిక్చర్లో వేసుకోవాలి. వేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే ముద్దలుగా కట్టేస్తుంది. సాల్ట్ అంతా ముద్దలు ముద్దలుగా కట్టేస్తుంది. అందుకని ఇలా కలుపుతూ ఉండాలి. ఇది మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే మళ్ళీ డ్రైగా అయిపోతుంది అండ్ క్రిస్పీగా అయిపోతుంది. నాకెందుకో కొంచెం ఉప్పు, పసుపు అన్నీ సోంపుకి పట్టినట్టుగా అనిపించలేదు. సో అందుకని కొంచెం వాటర్ వేసి మళ్ళీ మళ్ళీ ఫ్రై చేశాను.
ఇప్పుడు బాగా వచ్చింది. ఆ సాల్ట్ అంతా సోంపుకి అన్ వాటికి అన్నిటికీ పట్టేసింది. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఇది. బయట కొనుక్కొని తినే కంటే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా క్రిస్పీ అయిపోతుంది. అండ్ అవిసె గింజలు యాడ్ చేసాం కాబట్టి కొంచెం హెల్దీ కూడా. రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ గ్లాస్ బాటిల్లో అయినా, ప్లాస్టిక్ బాటిల్లో అయినా, ప్లాస్టిక్ బాక్స్లో అయినా, ఎందులో అయినా స్టోర్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Okay, thank you for watching. Bye bye.